Hi, welcome back to my channel. ఈరోజు కథ మదిలో నీవే చెలీ 8వ భాగాన్ని వినేద్దాం. వైషుకి ఫీవర్ వస్తే విక్కీ దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు. విక్కీకి రిహార్సల్స్ ఉందని భరత్ వైషుకి ఫోన్ చేయడంతో వైషు విక్కీని పంపిస్తుంది. అదే టైంలో రాజేష్ మెసేజ్ చేసి మాట్లాడతాడు. వైషుకి కీర్తి రాజేష్ గురించి చెప్పగా గొప్పగా చెప్పడంతో రాజేష్ తన గురించి ఆలోచిస్తున్నాడని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పటి వరకు తనని ఎంతో జాగ్రత్తగా చూసుకున్న విక్కీ ప్రేమని మర్చిపోతుంది. వైషు దగ్గర నుంచి బయలుదేరిన విక్కీ కోపంగా రిహార్సల్స్ దగ్గర జరిగే ప్లేస్కి వెళ్తాడు. నేరుగా భర్త దగ్గరికి వెళ్తాడు. రేయ్, ఎందుకురా వైషుకి ఫోన్ చేశావు? నీకు తెలుసు కదా వైషుకి బాగలేదని. తనకి బాగలేకపోతే నేను తనని వదిలి ఎలా వస్తాననుకున్నావు అన్నాడు విక్కీ. అది కాదురా, నేను చెప్పేది విను అన్నాడు భరత్. ఏంట్రా నువ్వు చెప్పేది? అసలు వైషుకి అక్కడ బాగోలేకపోతే నేను ఇక్కడ మ్యూజిక్ మీద కాన్సన్ట్రేషన్ ఎలా చేస్తాననుకున్నావు? నీకు తెలియదా నా గురించి అని చెడామడా తిట్టేశాడు. సారీ విక్కీ, నేనే భరత్ని బలవంతం చేశాను, తన తప్పేం లేదు, నేనే తన ఫోన్ తీసుకుని డయల్ చేశాను. నాకు తెలియదు కదా మీ ఫ్రెండ్షిప్ గురించి, అప్పటికే భరత్ చెప్తూనే ఉన్నాడు, నేనే వినలేదు అంటూ దొంగ ఏడుపు స్టార్ట్ చేసింది కీర్తి. పాపం ఎంతైనా అమ్మాయి కదా, ఏడుస్తుంటే చూడలేక విక్కీ it's okay అని ఓదార్చాడు. కాసేపు రిహార్సల్స్ చేసి ఇంటికి వెళ్ళిపోయారు. విక్కీ నేరుగా వైషు దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఎలా ఉందిరా అని అడిగాడు. తగ్గిపోయింది, రేపు కాలేజీకి కూడా వచ్చేస్తాను అంది హుషారుగా. ఏం అవసరం లేదు, 2 డేస్ రెస్ట్ తీసుకో, తర్వాత రావచ్చు, క్లాసెస్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నాడు. నువ్వు కూడా వెళ్ళట్లేదుగా, నువ్వెలా చేస్తావు? భరత్ క్లాసెస్ అన్నీ వీడియోలో రికార్డ్ చేసి పంపిస్తున్నాడు, సో ప్రాబ్లం ఏమీ లేదు అన్నాడు. ప్లీజ్ రా, నా వల్ల కాదు, ఇక ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది. నిజంగా బాగోలేకపోతే ఎందుకు వస్తానంటాను, ఏమైనా ఇబ్బంది అయితే వచ్చేద్దాంలే ఇంటికి అని విక్కీని రిక్వెస్ట్ చేయడంతో విక్కీ సరే అంటాడు. నిజానికి వైషుకి రాజేష్తో చాటింగ్ చేసేసరికి రాజేష్ని చూడాలని మాట్లాడాలని అనిపిస్తూ ఉంది. సరే డిన్నర్ చేద్దాం, ఫుడ్ తీసుకొస్తా ఉండు అని వెళ్ళి ఫుడ్ తీసుకొచ్చి తినిపించి టాబ్లెట్ వేశాడు. వైషు నిద్రపోయాక తను కూడా వెళ్ళి పక్కనే ఉన్న సోఫాలో కళ్ళు మూసుకొని పడుకున్నాడు. 3 డేస్ నుంచి నిద్రలేక రిహార్సల్స్ వల్ల టైర్డ్ అయ్యి ఉండడంతో వెంటనే నిద్ర పట్టేసింది. చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్రెండ్షిప్ తెలిసిందే కాబట్టి వసుధ వాళ్ళకి తప్పుగా ఏమీ అనిపించదు. విక్కీ నాన్న, విక్కీ లేరా అన్నది వసుధ. ఏంటంటే ఏమైంది, వైషుకి మళ్ళీ ఫీవర్ వచ్చిందా ఏంటి అని హడావిడిగా లేచాడు. రేయ్, ఎప్పుడు దాని గురించే కాదురా, కొంచెం నీ గురించి కూడా ఆలోచించు. చూడు, ఈ 3 డేస్ నుంచి సరిగా తినక నిద్రలేక ఎలా అయ్యావో. ఇదిగో ఆ పట్టు నేను పెడతా అని విక్కీకి అన్నం కలిపి తినిపించారు. Thanks aunty అన్నాడు విక్కీ. దెబ్బలు పడతాయి thanks చెప్తే, దానికి తగ్గిపోయిందిలే, నువ్వు పడుకో ఇంకా గుడ్ నైట్ అని చెప్పేసి వెళ్ళిపోయారు. విక్కీ కూడా పడుకుని నిద్రపోయాడు. వసుధ గారు వాటర్ తీసుకుని వాళ్ళ రూమ్లోకి వెళ్ళారు. ఏమంటున్నాడు నీ అల్లుడు, ఈరోజైనా తిన్నాడా అన్నాడు ప్రకాష్. హా, నా చేత్తో కలిపి తినిపించొచ్చాను, లేకపోతే దానికి తగ్గి వీడు పేషెంట్ అయ్యేలా ఉన్నాడు. ఎంతైనా మన వైషు చాలా లక్కీ కదా, విక్కీ ఎంత బాగా చూసుకుంటాడో తనని అన్నాడు ప్రకాష్. అవునండి, నాకైతే దాని గురించి అస్సలు దిగులే లేదు. త్వరగా స్టడీస్ కంప్లీట్ అయిపోతే వీళ్ళిద్దరి పెళ్లి చేసేస్తే ప్రశాంతంగా ఉండొచ్చు మనం.
అవును, అయినా వాళ్ళ మనసులో ఏముంది మనకు తెలియదుగా. మీ కూతురు సంగతి నాకు తెలియదు, కానీ నా అల్లుడి మనసులో మాత్రం ఆకాశం అంత ప్రేమ ఉంది నా కూతురి మీద అన్నది వసుధ. సరేలే, చాలా టైం అయిందిగా దానికి, పడుకో ఇంకా అన్నాడు ప్రకాష్. మరుసటి రోజు, రే విక్కీ, ఇంకా ఎంతసేపు రా, కాలేజీకి టైం అవుతుంది అని అరుస్తుంది వైషు. హా వైషు వచ్చేస్తున్నా అని బయటకు వచ్చేసాడు విక్కీ. ఫాస్ట్గా బైక్ స్టార్ట్ చేసి వైషుని ఎక్కించుకుని వెళ్ళిపోయాడు. విక్కీ బాబు, విక్కీ బాబు అని అరుచుకుంటూ బయటకు వచ్చింది పని మనిషి మంగ. ఏంటే మంగ, ఎందుకు అరుస్తున్నావు అన్నది వసుధ. విక్కీ బాబు టిఫిన్ కూడా చేయకుండా బయలుదేరారమ్మా, వైషు అమ్మ తొందర పెట్టడంతో, అందుకే కొంచెం జ్యూస్ అయినా తాగుతారేమో అని తీసుకొచ్చాను, అప్పటికే వెళ్ళిపోయారు అన్నది మంగ. అయ్యో అవునా? అవును వసుదమ్మ, అయినా వైష్ణమ్మకి ఏమైంది ఈరోజు? డైలీ విక్కీ బాబుని అరగంట సేపు వెయిట్ చేపించేది, ఈరోజు తనే ముందు రెడీ అయి వచ్చింది అంది అనుమానంగా. నాకు అదే అర్థం కాలేదే మంగ. సరే అమ్మ అని లోపలికి వెళ్ళిపోయింది మంగ. వసుధ మంగ అన్న మాటల గురించి ఆలోచిస్తుంది. నిజమే, వైషు ఎప్పుడు విక్కీని వెయిట్ చేపించేది, ఈరోజేంటి విక్కీ కంటే ముందే రెడీ అయ్యి వాడిని తొందర పెట్టింది అనుకున్నారు. ఏమోలే, ఫీవర్తో ఇంట్లో ఉండి బోర్ కొట్టేసరికి అలా చేసిందేమో అని సరిపెట్టుకున్నారు. వైషు విక్కీ కాలేజీకి వెళ్లారు. వైషు కళ్ళు రాజేష్ కోసం వెతుకుతూ ఉన్నాయి. ఒకచోట ఎవరితోనో మాట్లాడుతూ తననే చూస్తూ కనిపించాడు. అంతే, వైషుకి ఎక్కడలేని సంతోషం వచ్చేసింది. వెంటనే వెళ్ళి రాజేష్తో మాట్లాడాలని అనుకుంది. కానీ పక్కనే ఉన్న విక్కీ ఉన్నాడు. ఎలా తప్పించుకొని వెళ్ళాలని ఆలోచిస్తుంది. కరెక్ట్గా టైంకి దిగబడింది మన రాక్షసి, అదేనండి కీర్తి. ఎప్పుడైనా వైషుని విక్కీకి దూరంగా ఉంచాలి అంటే ముందుంటుంది. అప్పుడు అలాగే వచ్చింది. విక్కీ, నేను కీర్తి క్యాంటీన్కి వెళ్ళొస్తాం, మీరు క్లాస్కి వెళ్ళండి అన్నది వైషు. ఏంటిరా నీరసంగా ఉందా, నేను వెళ్ళి ఏమైనా తీసుకొని రానా అన్నాడు విక్కీ. అబ్బా నాకు బాగానే ఉంది విక్కీ, నువ్వు వెళ్ళు. విక్కీ సరే అని క్లాస్కి వెళ్ళిపోయాడు. వైషు రాజేష్కి క్యాంటీన్కి రమ్మని మెసేజ్ చేసి క్యాంటీన్కి వెళ్ళింది. ఏంటే ఏం జరుగుతుంది అన్నది కీర్తి. ఏం జరిగేదేంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకేం అర్థం కాలేదు అన్నది వైషు. నేను విక్కీలాగా ఇన్నోసెంట్ కాదమ్మా, అన్నీ చూస్తూనే ఉన్నాను, గమనిస్తూనే ఉన్నాను అన్నది కీర్తి. ఏం చూసావు, ఏం గమనించావు అన్నది వైషు తడబడుతూ. నువ్వు రాజేష్ సార్ని ఒకరినొకరు చూసుకోవటం, నువ్వు మెసేజ్ చేయటం, సార్ని కలవడం కోసం విక్కీని సైడ్ చేసి నాతో క్యాంటీన్కి రావటం అన్నీ గమనించాను నేను అన్నది. ఇదొకటి నా ప్రాణానికి అన్నీ కనిపెట్టేస్తుంది అనుకుని, అదేం లేదే జస్ట్ క్యాజువల్గా చూశాను అంది అంతే. మరి మెసేజ్ ఎందుకు చేసావు, అది కూడా చూసేసిందా ఈ రాక్షసి అనుకుని, ఏం లేదే నువ్వు నిన్న నా నెంబర్ ఇచ్చావంట కదా, సార్ మెసేజ్ చేశారు, అందుకే ఒకసారి మాట్లాడదామని క్యాంటీన్కి రమ్మన్నాను, విక్కీకి తెలిస్తే సీనియర్స్తో ఎందుకు అంటాడు అని తనకి చెప్పలేదంతే అన్నది. ఓ అంతేనా, నేను ఇంకేదో అనుకున్నానే. ఏమనుకున్నావు? నీకు ఫీవర్ అని చెప్తే రాజేష్ సార్ పడిన టెన్షన్ చూసి నీకు నిన్ననే ప్రపోజ్ చేశాడేమో, మీ లవ్ ట్రాక్ స్టార్ట్ అయిందేమో అనుకున్నాను. ఛ ఊరుకోవే నువ్వు నీ పిచ్చి ఆలోచనలు, ఏదో తెలిసిన అమ్మాయని హెల్త్ బాగాలేదని ఫీల్ అయితే దానికే లవ్వు అని గోల నువ్వు.
అదిగో రాజేష్ సార్ వస్తున్నారు అన్నది కీర్తి. వైషు వెంటనే సంతోషంతో వెనక్కి తిరిగి చూసింది. అక్కడ రాజేష్ లేడు. దీన్నే లవ్ అంటారు మా భాషలో అంది కీర్తి. కాసేపటికి రాజేష్ వస్తాడు. కీర్తి మీ ఇద్దరి మధ్య నేను ఎందుకని ఫోన్ మాట్లాడాలని పక్కకి వెళ్ళిపోతుంది. హాయ్ వైష్ణవి, ఎలా ఉన్నావు అన్నాడు. ఫైన్ సార్ అన్నది. ఫీవర్ కంప్లీట్గా తగ్గిపోయిందా? ఇంకో 2 డేస్ రెస్ట్ తీసుకొని ఉండొచ్చు కదా అన్నాడు. హా తగ్గింది సార్, ఇంట్లో బోర్ కొడుతుంది అందుకే వచ్చాను అంటుంది. మనసులో మాత్రం ఎందుకో మిమ్మల్ని చూడాలనిపించింది వచ్చేసాను అనుకుంది. ఓ అవునా, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను తెలుసా అన్నాడు. వైషుకి చాలా హ్యాపీగా అనిపించింది ఆ మాటకి. కానీ ఆ సంతోషాన్ని బయటపడనివ్వకుండా మీరు నన్ను మిస్ అవడం ఏంటి సార్ అన్నది. మనం అసలు డైలీ కలవను కూడా కలము కదా అంది. కలవము, బట్ నేను నిన్ను డైలీ చూస్తూ ఉంటాను. 2 డేస్ నిన్ను చూడకపోయేసరికి పిచ్చెక్కినట్లయింది. ఈరోజు నువ్వు కాలేజీకి రాకపోయి ఉంటే నేను మీ ఇంటి దగ్గరకు వచ్చి దూరం నుంచైనా నిన్ను చూసి వెళ్దాం అనుకున్నాను. వైషుకి రాజేష్ తనని లవ్ చేస్తున్నాడని అర్థమైపోయింది. కానీ ఏం అర్థం కానట్లు ఎందుకు సార్, ఎందుకు అలా అంది. ఎందుకో నీకు తెలీదా అన్నాడు. తెలీదు అన్నది Vaishu. I love you Vaishnavi, నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే చాలా నచ్చావు. నీతో కలిసి డ్యాన్స్ చేసినప్పుడు నన్ను నేను మర్చిపోయాను. I love you, I love you so much అన్నాడు. వైషుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. రాజేష్ ప్రపోజ్ చేస్తే బాగానే ఉంది, కానీ ఇప్పుడు తను ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. అసలు రాజేష్ అంటే తనకిష్టమా అట్రాక్షనా అనేది కూడా తెలియలేదు. నాకు తెలుసు నీకు ఇదంతా కొంచెం కొత్తగా ఇబ్బందిగా అనిపించవచ్చు, బట్ నీ ఒపీనియన్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అన్నాడు. అప్పటి వరకు నాతో నార్మల్ ఫ్రెండ్ లాగే ఉండు, బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వైషుకి అంతా షాకింగ్గా ఉంది. రాజేష్ వెళ్ళిపోవటంతో మళ్ళీ ఎంటర్ అయింది మన మహాతల్లి కీర్తి. ఏంటే ఏమన్నారు రాజేష్ సార్? వైషు ఇంకా అదే ఆలోచనలో ఉంది. ప్రపోజ్ చేసేసరే అని చెప్పింది. వావ్ అని గట్టిగా అరిచింది. ఆ అరుపుకి అక్కడ క్యాంటీన్లో ఉన్న వాళ్ళందరూ వీళ్ళ వైపే చూశారు. సారీ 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 క్యారియన్ అని కీర్తి. వైషు కంగ్రాట్సే, I'm so happy for you. Rajesh sir నీకు ప్రపోజ్ చేశారా, నువ్వు చాలా లక్కీనే అంటూ వైషుని పట్టుకుని ఊపేసింది. హా అవునే, నాకేం చెప్పాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నది వైషు. ఏం చెప్పాలో ఏంటే అంటే నువ్వు ఇంకా ఎస్ చెప్పలేదా? లేదు. రాజేష్ సార్ ప్రపోజ్ చేస్తే నువ్వు ఎస్ చెప్పలేదా? ఎందుకు, నువ్వు ఇంకెవరినైనా లవ్ చేస్తున్నావా? అబ్బా అలాంటిదేమి లేదే, అయినా చేస్తే నీకు తెలియకుండా ఉంటుందా అన్నది వైషు. మరి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఏమోనే, ఆయన గురించి నా మనసులో ఏ ఫీలింగ్ ఉందో నాకు తెలియదే, అందుకే చెప్పలేదు, ఆలోచించుకొని చెప్తాను తర్వాత అన్నది. సరే నీ ఇష్టం, బట్ రాజేష్ సార్ లాంటి వాడు దొరకడం నీ అదృష్టం, వదులుకోకు అన్నది. సర్లే తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ చెప్పవే. కీర్తి తీసుకొచ్చింది.
వెళ్ళి ఇద్దరు కాఫీ తాగి క్లాస్కి వెళ్ళారు. వైషు మాత్రం రాజేష్ గురించి ఆలోచిస్తోంది. అలా మెల్లగా రాజేష్ వైషుకి దగ్గర అవటం మొదలుపెట్టాడు. మరోపక్క కీర్తి కూడా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉండడంతో వైషుకి ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది. రాజేష్ కలవటం, ఫోన్ కాల్స్ ఇవన్నీ విక్కీకి భరత్కి తెలియవు. వాళ్ళు కూడా కాంపిటీషన్కి బిజీగా ఉన్నారు. కీర్తికి కూడా విక్కీతో ఎక్కువ టైం స్పెండ్ చేసే ఛాన్స్ వచ్చింది. రాజేష్తో ఫోన్ మాట్లాడడం కోసం వైషు వీళ్ళ ప్రాక్టీస్ దగ్గర ఉండకుండా వెళ్ళిపోయేది. అందరూ అబ్బాయిలు, కీర్తి ఒక్కటే అమ్మాయి. పైగా వైషు ఫ్రెండ్ అని విక్కీ కొంచెం జాగ్రత్తగా చూసుకునేవాడు. వైషు అది చూసి విక్కీకి కూడా కీర్తి అంటే ఇష్టమేమో అనుకుంది. ఒకరోజు రాత్రి వైషు వాటర్ కోసం కిచెన్లోకి వెళ్ళింది. వాటర్ తీసుకొని వస్తూ ఉంటే తన పేరెంట్స్ రూమ్లో నుంచి మాటలు వినిపించాయి. మధ్యలో వైషు అని తన పేరు వినిపించడంతో అక్కడే ఆగిపోయింది. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో విందామని. నాకెందుకో ఈ మధ్య వైషు బిహేవియర్లో చేంజ్ కనిపిస్తుందండి అన్నది వసుధ. ఏమైంది వసు? ఈ మధ్య అది ఫోన్ ఎక్కువ యూస్ చేస్తుంది, నైట్ టైం కూడా తన రూమ్లో నుంచి మాటలు వినిపిస్తున్నాయి అన్నది. విక్కీతో మాట్లాడుతుందేమోలే అన్నాడు ప్రకాష్. అలా అయితే నేను ఎందుకు ఆలోచిస్తాను, ఎందుకు భయపడతాను అన్నది. మరి ఎవరు? అదే తెలియట్లేదు, ఈ మధ్య విక్కీతో కూడా సరిగ్గా ఉండట్లేదు అన్నది. అదేంటి? అవునండి, ఇంతకుముందు ఎప్పుడూ కాంపిటీషన్ ఉన్నా వాడితోనే ఉండేది. వాడు లేట్ అవుతుందన్నా కూడా వినిపించుకోకుండా రిహార్సల్స్కి వెళ్ళేది. ఇప్పుడు అస్సలు వెళ్ళట్లేదు. డైలీ విక్కీ వచ్చి దాన్ని డ్రాప్ చేసి మళ్ళీ రిహార్సల్స్కి వెళ్తున్నాడు. ఎందుకు అలా చేస్తుంది? మరి ఎవరితో ఫోన్ మాట్లాడుతుంది? ఇంకెవరినైనా ప్రేమిస్తుందా అన్నాడు ప్రకాష్. ఏమో అండి, నాకు అదే భయంగా ఉంది. విక్కీ దాని మీద ప్రాణం పెట్టుకుని బ్రతుకుతున్నాడు. అదంటే పిచ్చి ప్రేమ వాడికి. అది ఇంకెవరినైనా లవ్ చేస్తే తట్టుకోగలడా వాడు? వైషు విక్కీ తనని ప్రేమిస్తున్నాడనే మాట దగ్గరే ఆగిపోయింది. మెల్లగా అక్కడి నుంచి నడుచుకుంటూ తన రూమ్లోకి వచ్చేసింది. విక్కీ నన్ను లవ్ చేస్తున్నాడా? మరి ఈ విషయం నాతో ఎప్పుడూ చెప్పలేదు ఎందుకు? నన్ను లవ్ చేస్తే కీర్తితో ఎలా క్లోజ్గా ఉన్నాడు అని చాలా ఆలోచించింది. తనకేం అర్థం కాలేదు. ఒకరోజు కీర్తి వైషు వాళ్ళ ఇంటికి వచ్చింది. అదే టైంకి విక్కీ కూడా అక్కడే ఉన్నాడు. హాయ్ విక్కీ అన్నది కీర్తి. హాయ్ కీర్తి అన్నాడు విక్కీ. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను జ్యూస్ తీసుకుని వస్తాను అని కిందికి వెళ్ళింది వైషు. ఏం చేస్తున్నావు ఇక్కడ అన్నది కీర్తి. వైషుకి మొక్కలంటే చాలా ఇష్టం, అందుకే తన బాల్కనీలో చిన్న గార్డెన్లా అరేంజ్ చేశాను. సాయిల్ చేంజ్ చేసి చాలా డేస్ అయింది, అందుకే చేంజ్ చేస్తూ ఉన్నాను అని చెప్పాడు విక్కీ. నువ్వెందుకు చేయటం, పని వాళ్ళకి చెప్తే చేస్తారు కదా అన్నది. నా వైషు కోసం చేయటంలో నాకు సంతోషం ఉంది. కీర్తికి కోపం వస్తుంది బాగా. ఎంతకాలం ఇలా వైషు వైషు అని తిరుగుతావు, నా ప్రేమ అర్థం కావట్లేదా నీకు?
అయినా ఆ వైషుకి ఎంత ధైర్యం, నా విక్కీని పనివాణ్ణి చేసింది అనుకుంది మనసులో. సరే నేను హెల్ప్ చేస్తానని హెల్ప్ చేయడం స్టార్ట్ చేసింది. కాసేపటికి వైషు జ్యూస్ తీసుకుని పైకొచ్చింది. ఎదురుగా కనిపిస్తున్న దాన్ని చూసి నమ్మాలో లేదో అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోయింది. కాసేపటి తేరుకొని బయటికి వెళ్ళిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.